Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి ఆరో భాగాన్ని వినేద్దాం. భూమి కోపంగా క్యాబిన్ నుంచి బయటకు వస్తుంది. ఛీ, అసలు ఏమనుకుంటున్నాడు వాడు? అంతా వాడిష్టమేనా? దేవుడా, ఎందుకయ్యా ఇంత కక్ష కట్టావు? రేపటి నుంచి వాడి పేడ మొహం చూస్తూ వర్క్ చేయాలా నేను అని అనుకుంటూ వచ్చి డెస్క్ని గుద్దుకుంటుంది. నొప్పి పుట్టి గట్టిగా అరుస్తుంది. మళ్ళీ తేరుకొని చుట్టూ చూసి సారీ అని చెప్తుంది. ఛ, అన్నీ కలలో వచ్చినట్టే జరుగుతున్నాయి, కానీ ఈ పనిష్మెంటే మారింది. అయినా నేనేంటి కలలో అంత భయపడినట్టున్నాను? నో, ఈ భూమి ఎవరికి భయపడదు. ఒకవేళ అలా భయపడినా నా పనిష్మెంట్ మార్చేవాడా? ఛ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? నో, అయినా అంతా నా ఫేట్, ఏం చేద్దాం? ఇంతకీ ఇది ఎక్కడికి పోయింది అని దీపాని చూస్తూ ఉంది. దీప కదలకుండా కంప్యూటర్లో వర్క్ చేసుకుంటుంది. భూమికి పిచ్చ కోపం వచ్చి, అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా? నేను నొప్పితో ఏడుస్తుంటే నువ్వేమో కంప్యూటర్ చూస్తున్నావా అని అంటుంది కోపంగా. దీప భూమి వైపు చూసి దూది చెవిలో నుంచి తీసి ఏమైందే అంటుంది. భూమికి బీపీ రేజ్ అయ్యి, ఒసేయ్ నేను ఇక్కడ పెయిన్తో చెప్తుంటే నువ్వు పీస్ఫుల్గా ఏమైంది అంటావా? ఏమైందే అసలు అంది దీప మళ్ళా. నాకు పెళ్ళైంది, నీకు పిల్లలు పుట్టారు అని వెటకారంగా అంటుంది భూమి. ఏంటి దారిలో గాని పిచ్చకుక్క కరిచిందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? హా, నిన్ను ఆ ఆర్యన్ గారిని చూసి మెంటలెక్కుతుంది నాకు. ఒసేయ్ చిన్నగా, ఎవరైనా వింటారు. ఏమన్నాడు ఇంతకీ? నాకు వాడి పిఏ పోస్ట్ ఇచ్చాడు, రేపటి నుంచి వాడి క్యాబిన్లోనే అంట నా ప్లేసు అంది భూమి. అయ్యో ఇప్పుడు ఎలా? నా తంటాలేవో నేను పడతానులే గాని నువ్వెందుకు చెవులో దూది పెట్టుకున్నావు అంది భూమి. అదొక పెద్ద స్టోరీ లేవే, చెప్పనా? ఇప్పుడు వద్దులే, పెద్దదంటున్నావు కదా, మళ్ళీ చెప్పు. ఇంతలోపు మార్నింగ్ ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేద్దాం, తర్వాత గుర్తు చేయి, అసలే మతిమరుపు నాకు అంది భూమి. సరే వెళ్ళి పని చూడు. సరే అని తన ప్లేస్కి వెళ్ళి కంప్యూటర్లో తలదూర్చుతుంది భూమి. అలా అలా లంచ్ టైం అయింది. ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళి తినేసి కూర్చుంటారు. తర్వాత కాసేపటికి మళ్ళీ వెళ్ళి వర్క్ చేసుకుని ఆఫీస్ టైం అయిపోయేసరికి ఇంటికి వెళ్ళిపోతారు. అమ్మా కాఫీ అంటూ వెళ్ళింది భూమి. హా ఇదిగో అనిచ్చింది గౌరీ. అమ్మా కాఫీ సూపరే, నీలా ఎవరూ చేయలేరే. అవునాంటీ చాలా బాగుంది. ఇంతమంది పనివాళ్ళు ఉన్నా మీరెందుకు చేస్తారు ఈ పనులు, వంటలు అవన్నీ, ఎందుకంత శ్రమ మీకు అని అడుగుతుంది దీప. మన పిల్లలకి మనం వండి పెట్టడం కూడా శ్రమనా? కాదు, అది మన ప్రేమ. ప్రేమతో చేసే ఏ పనైనా శ్రమ అనిపించదురా అంది. సరే ఆంటీ అంది దీప. సరే అమ్మా మేము ఫ్రెష్ అయి వస్తాం. ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అయి వస్తారు. భూమి ఏమో బుక్ చదువుతుంది. దీప ఇంటికి కాల్ చేసి మాట్లాడి వస్తుంది. ఇప్పుడు చెప్పవే అంది భూమి. ఏంటి అంది దీప. నిన్ను నేను మార్నింగ్ గుర్తు చేయమన్నానుగా అది. ఓ అదా, ఏం లేదే, నా పక్కనున్నాడు కదా సందీప్, వాడు నా తల తింటుంటే దూది పెట్టుకున్నా. ఏమంటున్నాడేంటి? ఏముంది, డీటెయిల్స్ అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడుంటున్నావు ఇప్పుడు ఇలా అంటూ. ఎందుకంట వాడికి అంది భూమి. ఏమో నాకేం తెలుసు, ఆ నస భరించలేక వాడు పక్కకు వెళ్ళినప్పుడు దూది పెట్టేసుకున్నా.
వాడి తర్వాత కదిలించలేదా అంది. చూశాడు మాట్లాడడానికి, కానీ నేను మాట్లాడకుండా చూడకుండా ఉండేసరికి ఏమనుకున్నాడో ఇంకా ఇటువైపు తిరగల అన్నాను అని చెప్పింది దీప. ఓ ఓకే, ఇంకేంటి మరి? నువ్వే చెప్పాలి, బాస్ సడన్గా పిఏ పోస్ట్ ఇవ్వడం ఏంటే అంది దీప. ఏమో వాడి బొంద, ఎవరికి అర్థమవుతుందిలే. అయితే రేపటి నుంచి నేను ఒక్కదాన్నే అన్నమాట బయట. తమరు మీ హీరో గారి దగ్గరన తంత ఇంకోసారి వాని నా హీరో అంటే వాడికి అంత సీన్ లేదు అంది భూమి. ఎలా ఉండాలి మరి నీ రాకుమారుడు? ఇంకా ఆలోచించలేదే, ఆలోచించినప్పుడు చెప్తాలే అంది భూమి. సరేలే. ఇలా మాట్లాడుకుంటూ డిన్నర్ టైం అయ్యేసరికి కిందికెళ్తారు. హాయ్ డాడీ అంటుంది భూమి. హాయ్, మా ఆఫీస్ అంతా బాగుందమ్మా అని అడిగాడు. డాడీ బాగుంది, ప్రాబ్లం ఏం లేదుగా తల్లి? లేదు డాడీ బాగుంది. సరే, ఇంకేంటమ్మా విశేషాలు? ఇలా మాట్లాడుకుంటూ డిన్నర్ చేసేస్తారు. తర్వాత రూమ్లోకి వెళ్ళి పడుకుండిపోతారు. దీప హాయిగా నిద్రపోతుంది. భూమికే నిద్ర పట్టట్లేదు. అసలు వీడెందుకు నన్ను పిఏగా అపాయింట్ చేసుకున్నాడు? నా మీద రివెంజ్ ఏమైనా ప్లాన్ చేశాడా, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. మార్నింగ్ భూమి అందరికంటే త్వరగా లేచింది. దీప రోజులాగానే 7కి లేచింది. పక్కన చూస్తే భూమి లేదు. అంతే, దీప షాక్. ఇదేంటి, నేను లేపితే గానీ లేవదు, అప్పుడే లేచిందా? లేకపోతే నేను కలలో ఉన్నానా? ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకుంటూ వెతికింది. వాష్రూమ్లో చూసింది, అబ్బే లేదు. బయట వెతికింది, లేదు. ఇల్లు మొత్తం వెతికేసింది, అయినా లేదు. గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడ రోజా మొక్కల మధ్యలో భూమి మెడిటేషన్ చేస్తుంది. అంతే, దీప కెవ్వు అని కేక పెట్టింది. దెబ్బకి ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చారు, ఏమైందో అని. ఏమైంది దీప, ఎందుకలా అరిచావు అంది గౌరీ. ఆంటీ భూమి ఏది అంది దీప. అది లేచింది అప్పుడే అంది గౌరీ. అటు చూడండి ఆంటీ. గౌరీ కూడా అటు చూసి, ఓ అందుకా నువ్వు షాక్ అయింది, ఇలాంటి వాటికి అవ్వచ్చులే, అయినా సడన్గా ఏమైంది దానికి అని అడిగింది. ఏమో ఆంటీ, నాకు కూడా అర్థం కాలేదు. సరే ఏంటో కనుక్కో వెళ్ళి అని లోపలికి వెళ్ళిపోయింది గౌరీ. దీప భూమి దగ్గరికి వెళ్ళి భూమి అని పిలిచింది. పలికితేగా నో రెస్పాన్స్ అక్కడి నుంచి. ఏంటబ్బా ఇది, నేను ఇందాక అరిచిన అరుపుకి అందరూ బయటకు వచ్చారే, దీనికి ఎందుకు వినిపించలేదు అని చూసింది. ఓ ఇది దూది పెట్టుకుని ఏడ్చిందా అని మెల్లగా దూది తీసేసి భూమి చెవులో కుక్కరక్కో అని అరిచింది. దెబ్బకి భూమి పాప ఉలిక్కి పడింది. అయినా తమాయించుకుని, ఏంటబ్బా కోడి నా చెవులోకి వచ్చి అరిచిందే, ఏంటో అన్నీ విచిత్రాలు నాకే కనపడతాయి వినపడతాయి ఏంటో అనుకుని లేచి లోపలికి నడుస్తూ ఉంది. ఇదేంటబ్బా, నేను శిలా విగ్రహంలా ఇలా నిల్చొనుంటే నన్ను కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది, పైగా కోడి అరిచిందంటుందేంటి అని అనుకుంటూ ఒసేయ్ భూమి అని అరిచింది దీప. ఏంటబ్బా బర్రెలు కూడా మాట్లాడతాయా, అది కూడా తెలుగు, పైగా నా పేరు తెలిసినట్టు భలే పిలిచిందే, అయినా ఇక్కడ బర్రెలు లేవుగా, ఏమోలే అన్ని విచిత్రాలు నాకే కనపడతాయి వినపడతాయి అనుకుంటుంది భూమి.
దీప ఏడుపు ముఖం పెట్టుకుని, ఇందాక కోడి అంది, ఇప్పుడు బర్రి అంటుంది, దీనికి నేను కనిపించట్లేదా అని అనుకుంటూ భూమిని ఫాలో అయ్యి రూమ్లోకి వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళి భూమి అని పిలిచింది దీప. అరే ఇది దీప వాయిసంలాగా వినపడుతుందే, కానీ కనపడదేంటి? ఒసే ఇంత పెద్ద కటౌట్ని నీకు నేను కనపడట్లేదా అంది దీప. మళ్ళీ అదే వాయిస్. నేను మాట్లాడితే వినపడుతుందా? సరే ఒకసారి ప్రయత్నిద్దాం. దీప ఎక్కడున్నావే? దీప భూమి ముందుకొచ్చి నిలబడి ఇక్కడ అనంది. ఇక్కడ అంటే ఎక్కడే, నువ్వు నాకు కనపడట్లే. ఆడిన ఆటలు చాలు కానీ నాకు కనిపించే భయం వేస్తుంది అంది భూమి. భయం ఎందుకే, నేనేమన్నా దెయ్యాన్నా అంది. అమ్మో అంటే నువ్వు దెయ్యమా బాబోయ్ అమ్మా అంటూ పరిగెడుతుంది భూమి. వామ్మో ఏంటి నేను దీనికి కనబడట్లేదా, నాకేమైంది అని ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది దీప. అక్కడ చూస్తే భూమి లేదు. పక్కకు తిరిగేసరికి డెవిల్ మాస్క్ పెట్టుకుని భౌ అని అరిచేసరికి దీప ఒక్క వెర్రి కేక వేసింది. దెబ్బకి ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చారు. మళ్ళీ ఏమైంది దీప? ఆంటీ ఆంటీ దెయ్యం ఆంటీ అంది. ఎక్కడే, మన ఇంట్లోనా? అవునా ఆంటీ, నా కళ్ళతో చూశాను. ఎక్కడ మరి? ఇక్కడే అంటూ ఇటు తిరిగింది. అక్కడ ఏమీ లేదు. నువ్వు కలగన్నట్టున్నావు అని వెళ్ళిపోయింది గౌరీ. భూమి నవ్వుతూ ఉంది. దీప భూమిని చూసి ఎందుకే నవ్వుతున్నావు అంటే నువ్వేనా నన్ను భయపెట్టింది అని గుడ్లు బయటకొచ్చేలా ఉరుమురుము చూస్తుంది. భూమి ఇంకా నవ్వుతూనే ఉంది. ఒసై నవ్వకు, నా కోపం వస్తుంది, నన్నెందుకు భయపెట్టావు? హహహ, నువ్వెంత ధైర్యవంతురాలువో తెలుసుకుందామని అంది భూమి. ఎకసకాలు ఆపు, నాకెంత భయం వేసిందో తెలుసా? మరి కాకపోతే ఏంటే, నా పాటికి నేను మెడిటేషన్ చేసుకుంటుంటే ఎవరు వచ్చి గెలకమన్నారు, అందుకే టిట్ ఫర్ టాట్లా ఉంది హహహ అని కళ్ళెగరేసింది. నీ బొందలా ఉందే నిన్ను అని భూమి దగ్గరికి రాబోయింది దీప. ఆగు, అక్కడే ఆగు, నాకు ఇప్పుడు రన్నింగ్ చేసే ఓపిక కూడా లేదు అంది భూమి. అది సరే, ఇంత పొద్దున్నే మెడిటేషన్, అది కూడా ఎప్పుడూ లేవు, ఈరోజు లేచి ఏకంగా మెడిటేషన్ చేయాలని ఎందుకు అనిపించింది? తెక్కలోళ్ళని తట్టుకోవాలంటే మైండ్ పీస్ఫుల్గా ఉండాలని. అంటే ఈ రోజు నుంచి తెక్కలోడి దగ్గర ఉండాలిగా, అందుకే కోపం టెక్కుకు పోకూడదని బ్రెయిన్కి పదును పెడుతున్నా, అందుకోసమే ఈ మెడిటేషన్. ఈ రోజు చూసి ఇంకా కావాలంటే యోగా కూడా చెయ్యాలి. ఎంత కష్టం వచ్చిందే నీకు అంది దీప. భూమి దీప వైపు ఒక లుక్ ఇస్తుంది. దీప నోటిపైన వేలు వేసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇద్దరు ఫ్రెష్ అయి టిఫిన్ తినేసి గౌరీకి చెప్పి ఆఫీస్కి బయలుదేరతారు స్కూటీలో. దీప ఏం మాట్లాడలేదు. అమ్మో ఈరోజు ఏ భూకంపం రాదు కదా అంది. అమ్మో అయితే నన్ను ఇక్కడే దించేయే అంది దీప. ఏ ఎందుకని? ఇది రోడ్డు కదా, ఇక్కడ భూకంపం వచ్చినా పైన పడ్డానికి ఏముండవు, అదే ఆఫీస్ అనుకో, మన పైన బిల్డింగ్ పడుతుంది కదా, మధ్యలో భూమి అందుకొని అప్పుడు మనం బిల్డింగ్ కన్నా పైకి వెళ్ళిపోతాం అంతేగా అంది. హా అంతేగా అంది దీప కూడా. నీ మిగతా వాళ్ళందరినీ పొమ్మనే అయితే శాడిస్ట్ సచ్చిందానా.
అంది. హిహిహి అంది దీప. నవ్వకే, నిన్ను గెలకడం నాది బుద్ధి తక్కువ, ఇంకా నోరు తెరిచావంటే చంపేస్తాను అంది. దీప నోటి వేలు పెట్టుకుని సైలెంట్గా కూర్చుంది. ఇద్దరు ఆఫీస్కి వచ్చేశారు. బయట స్కూటీ పార్క్ చేస్తూ, భూమి ఏంటో ఫస్ట్ రోజు ఎంతో యాంగ్జైటీతో వచ్చా, ఈరోజు ఏడుస్తూ రావాల్సి వస్తుంది, కర్మ, ఈరోజు ఏం చేస్తాడో ఈ ఆరిగాడు అని అనుకుంటూ లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళి తన ప్లేస్ వైపు చూస్తుంది. మిస్ you my place అని అనుకుని ఆర్యన్ క్యాబిన్లోకి వెళ్ళింది. అక్కడ అదే క్యాబిన్లో సైడ్కి ఒక సిస్టమ్, బెంచ్, చైర్ ఆర్యన్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో అరేంజ్ చేసింది. భూమి వెళ్ళి తన సీట్లో కూర్చుని, ఛీ దీనమ్మ జీవితం, ఒక్క ఫోన్ కాల్ ఒక పొజిషన్ని మార్చేసింది, ఏం చేద్దాం, అప్పుడేమో ఉత్సాహం తట్టుకోలేక చేయడం, ఇప్పుడేమో తిట్టుకోలేక చావడం. మన భూమి ఇలా తనతో తనే మాట్లాడుకునే సమయంలోనే మన ఆర్యన్ బాబు ఎంట్రీ ఇచ్చాడు. ఈసారి కూడా మన పాప చూసుకోలే. ఆర్యన్ రావడంతోనే భూమిని చూశాడు. లేవకపోయేసరికి దీనికి పొగరు బాగా పెరిగింది, ఈరోజు కూడా లేవల, నిన్న ఇచ్చింది సరిపోయినట్టు లేదు, ఇంకొంచెం డోస్ పెంచాలి, ఏం చేద్దాం అని అనుకుని చిన్నగా దగ్గుతాడు. మన భూమి పాపకి వినపడదే, పాప ఈ లోకంలో ఉంటేగా వినపడ్డానికి. ఆర్యన్కి కోపం పీక్సుకుపోయి భూమి దగ్గరికి వెళ్ళి భుజం పట్టుకుని పైకి లేపి తన కళ్ళలోకి చూసి, మిస్ భూమి ఎన్నిసార్లు చెప్పాను నీకు, నేను రాగానే నిలబడాలని అని అరుస్తాడు. భూమి కొంచెం బెదిరి చేతులు విడిపించుకోవాలని చూస్తుంది. ఆర్యన్ ఇంకొంచెం గట్టిగా పట్టుకొని భుజాలని గట్టిగా నొక్కుతాడు. మన భూమి పాప సున్నితం కదా, నొప్పి పుట్టి ఆర్యన్ గుండెల మీద చేయి పెట్టి తన బలాన్నంతా ఉపయోగించి గట్టిగా తోస్తుంది. ఆర్యన్ వెనక్కి పడబోయి తమాయించుకుంటాడు. కానీ కోపం వస్తుంది. ఆ కోపంతోనే ముందుకు రాబోతాడు. భూమి అక్కడే ఆగు అంటుంది. నేను నీ పియ్యని మాత్రమే, అంత మాత్రానికే నీకు నన్ను ముట్టుకునే హక్కు లేదు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు అని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది. ఆర్యన్ అంతే కోపంతో, నాకేమి నిన్ను ముట్టుకోవాలని ఆశ లేదు, నేను వచ్చినప్పుడు లేవలేదని కోపం తప్ప అని అంటాడు కోపంగా. సరే నేను లేవలేదు ఓకే, కానీ అది అడగాల్సిన పద్ధతి ఇది కాదు అంది. నీ దగ్గర పద్ధతులు నేర్చుకోవాల్సినంత స్థాయికి ఇంకా నేను రాలేదులే. సి మిస్, ఇదే నీకు లాస్ట్ టైం, ఇంకొకసారి నేను వస్తే లేవకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని అనేసి వెళ్ళి తన ప్లేస్లో సెటిల్ అవుతాడు. భూమి కూడా వెళ్ళి తన ప్లేస్లో కూర్చుని, ఛీ ఎందుకు ఎప్పుడు వీడి దగ్గర బ్యాడ్ అయిపోతున్నాను నేను, ఇంకా ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టి అలర్ట్గా ఉండాలి అనుకుని ఆర్యన్ దగ్గరికి వెళ్తుంది. సార్. ఆర్యన్ విసుగ్గా ఏంటి మళ్ళీ అన్నాడు. అది వర్క్ అయిపోయిందా అన్నాడు. కాదు సార్, ఏం చేయాలా అని. ఆర్యన్ కోపంగా, అంటే ఏం చేయాలో కూడా తెలీదా, అసలు వర్క్ చేయడం వచ్చా నీకు అన్నాడు. మీరు నన్ను ఎక్స్పీరియన్స్ లేదని తెలిసేగా పిఏగా అపాయింట్ చేసుకుంది, మరి నాకు మీరు వర్క్ గురించి ఇంకా చేయాల్సిన వర్క్ గురించి ఎలా తెలుస్తుంది? అసలేంటి ఎప్పుడు చూసినా నాకు ఎదురు చెప్పడమేనా నీకు పని అని కోపంగా అంటాడు ఆర్యన్. మరి మీరు అడగడం ఎలా ఉంది, నాకేం వచ్చిని పెట్టుకున్నారు, సో నాకు మీ పాత పిఏ చేత ట్రైనింగ్ ఇప్పించండి.
సరే అని కాల్ చేసి పాత పిఏని పిలిపిస్తాడు ఆర్యన్. పాత పిఏ వచ్చి చెప్పండి సార్ అన్నాడు. చూడు, తను కొత్తగా జాయిన్ అయింది, సో తనకి పని గురించి వివరంగా చెప్పండి. Okay miss, go and learn what you want అన్నాడు ఆర్యన్. ఓకే సార్ అని చెప్పేసి పాత పిఏతో వెళ్ళిపోతుంది భూమి. ఆర్యన్ తన చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. భూమి వెళ్ళి పాత పిఏ దగ్గర వర్క్ నేర్చుకుంటూ ఉంటుంది. లంచ్ టైం అవడంతో భూమి దీపా దగ్గరికి వెళ్ళింది. ఏమే, ఏమంటున్నాడు బాసు అంది దీప. కొత్తగా ఏముంది, గయ్యమంటున్నాడు. అవునా? హా సరే పద తిందాం, ఆకలేస్తుంది. అలా ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళి తినేసి వస్తారు. మళ్ళీ భూమి పిఏ దగ్గరికి వెళ్తుంది. కొంచెంసేపటికి ఆర్యన్ వస్తాడు. ఇంకా అయిపోలేదా నీకు నేర్చుకోవడం, ఎంతసేపు నేర్చుకుంటావు అన్నాడు. సార్ నేనేమీ ఆడుకోవట్లేదు, ఇక్కడ నేర్చుకుంటున్నాను, కొంచెం టైం పడుతుంది. మొత్తం ఒకేసారి నేర్చుకుంటే మళ్ళీ డౌట్స్ రాకుండా ఉంటాయా? ఆర్యన్ భూమిని పైనుంచి కింద వరకు చూసి వెళ్ళిపోతాడు. భూమికి ఆ చూపు అర్థం కాక అయోమయంగా పాత పిఏ వైపే చూస్తూ ఉంది. ఆయనకు కూడా ఏమీ అర్థం కాక కామ్గా ఉంటాడు. అలా అలా ఆ రోజు వర్క్ నేర్చేసుకుంటుంది భూమి. తను వర్క్ నేర్చుకోవడం అయిపోయేసరికి ఆఫీస్ కూడా టైం అయిపోతుంది. భూమి దీపా దగ్గరికి వెళ్ళింది. దీప భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళాక భూమి కాఫీ తాగి ఫ్రెష్ అయి గార్డెన్లోకి వెళ్తుంది. దీప కూడా ఫ్రెష్ అయి బయటకు వచ్చి భూమి కనపడకపోయేసరికి గౌరీని అడుగుతుంది. తనకి మొక్కలంటే ఇష్టం రా, ఈ మధ్య వెళ్ళలేదుగా, అందుకే వెళ్ళి సారీ చెప్తూ ఉంటుంది. వెళ్ళు అంది గౌరీ. దీప గార్డెన్లోకి వెళ్ళేసరికి భూమి ఒడిలో పిల్లిని పెట్టుకుని దాన్ని నిమురుతూ వాటితో మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతుందో మనం కూడా విందామా? హాయ్ ఫ్రెండ్స్, సారీ మిమ్మల్ని ఈ మధ్య పట్టించుకోలేదుగా, దానికి కారణం ఆరిగాడే. సారీ గాయ్స్, మీకు వాడి గురించి తెలియదు కదా, చెప్తానేనండి. వాడి పేరు ఏదైతే మనకెందుకులే, మనం ఆరిగాడే అని ఫిక్స్ అవుదాం. ఎలా ఉంది నేను ఆ డకోడాగాడికి పెట్టుకున్న పేరు? మీకు నచ్చే ఉంటుందిలే, ఎందుకంటే నాకు ఇష్టమైంది కూడా మీకు ఇష్టమేగా. ఇక వాడి విషయానికి వస్తే వాడు ఒక పెద్ద సైకో, సాడిస్ట్, మేడిస్ట్, ఎన్ని ఉంటే అన్నీ వాళ్ళ పరిచయం ఆఫీస్లో జరిగినవన్నీ చెప్పి, ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, వాడిని నేను తిట్టిన తిట్లన్నీ కరెక్టే కదా? ఇలా భూమి మాట్లాడుతూ ఉంటే దీప నోరెళ్ళబెట్టుకుని చూస్తూ ఉంటుంది. భూమి దీపాను చూసి, ఫ్రెండ్స్ తిను నా ఫ్రెండ్ దీప, హాయ్ చెప్పండి అంటుంటే చెట్లు గాలికి ఊగుతాయి. ఇంకా తన దగ్గరున్న పిల్లితో కూడా హాయ్ చెప్పిస్తుంది. ఇదేం అలవాటే నీకు, ఈ పిల్లేంటి, ఆ మొక్కలతో మాటలేంటి, ఎవరైనా చూస్తే పిచ్చివాళ్ళు అనుకుంటారే అంది దీప. భూమి నవ్వి, అనుకుంటే అనుకో నువ్వు, అలాంటి వాళ్ళ కోసం నా ఇష్టాలు నేను మార్చుకోలేనుగా. దీప, ఓహ్ అవునా, మరి ఆ ఇష్టాలేంటో మాకు కూడా చెప్తావా అంది. నా ఇష్టాలతో ఇప్పుడేంటే పని నీకు, ప్లీజ్ చెప్పవా, నాకు ఇంట్రెస్ట్గా ఉంది. అబ్బా ఏమున్నాయని నువ్వు అంత ఇంట్రెస్ట్ చూపించడానికి? అయితే చెప్పవా? సరే, నేను నిన్ను ఇంటర్వ్యూ చేస్తున్నానమాట, నువ్వు నేను అడిగిన వాటికి ఆన్సర్ ఇస్తున్నావన్నమాట, ఓకేనా అంది దీప. ఇప్పుడు ఇది అవసరమా అంది భూమి. హా అవసరమే, చెప్పు, ఓకేనా?
సరేలే అడుగు. హా సరే అని స్టార్ట్ చేస్తారు. భూమికి ఇష్టమైనవి colour first blue, second red. ఇంకా చెప్పు థర్డ్ ఫోర్త్ అన్నీ అంటుంది దీపా వెటకారంగా. అలా కాదే, నాకు బ్లూ అంటే చాలా ఇష్టం, ఆ తర్వాత రెడ్ అది కూడా ఇష్టమే. సరేలే చెప్పు. Flower jasmine. Wow పనికొస్తాయిలే. ఏ పనికి అంది భూమి. హా వంట చేయడానికి. ఓ ఓకే, నీకు అర్థమైంది కదా అంది దీప. హా అంది భూమి కూడా. ఏమని? నువ్వు జాస్మిన్తో కూడా వంటలు చేయగలవని, వంటలక్కవని అర్థమవుతుంది అంది భూమి. దీప కోపంగా చూస్తుంది. సర్లే అయిపోయిందా? ఎక్కడా ఇంకా ఏమీ అడగందే? త్వరగా అడుగు అంది భూమి. ఏమే అంత తొందర, ఏం చెయ్యాలేంటి? మీముకి పాలు పట్టాలి అంది భూమి. మీమువా? తానెవరే, చిన్నపిల్లనా? ఇదిగో ఇదే చిన్న పిల్లి తన అని తన దగ్గరున్న పిల్లిని చూపిస్తుంది. అవును అడగడం మర్చిపోయాను, ఇది నిన్నటి వరకు లేదే, ఇంతలోపు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది నా రోసీ డాటర్, తను ఈ మధ్యనే దీన్ని నా చేతిలో పెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. దీప భూమి వంక అదోలా చూస్తూ, అంటే మనిషికి పిల్లి పిల్ల కాకుండా పిల్లి పుట్టిందా అంటుంది. నీ మొహమే, రోసీ అంటే మా పిల్లి అంటుంది భూమి. వామ్మో, దీని వెనక ఎంత కథ ఉందా, మనుషులు అన్నట్టు చెప్తున్నావేంటి వీటి గురించి? హా నాకు పిల్లులంటే చాలా ఇష్టం, అందుకే రోసీని తెచ్చుకున్నా. అది అప్పుడు చాలా చిన్న పిల్ల, తర్వాత దానికి ఇది పుట్టింది, కానీ అది చనిపోయింది అని ఏడుస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.